హాయ్ అండి అందరికీ. చూడండి, ఎప్పుడైనా సరే ఈవినింగ్ స్నాక్ అని కొత్త కొత్త వెరైటీస్ అన్నీ కూడా మీకు చూపిస్తూ ఉంటాను కదండి. పిల్లలైనా పెద్దలైనా కూడా ఎంత ఇష్టంగా తింటారని. దానిలో భాగంగా ఈరోజు చూడండి, పుచ్చకాయతోటి ఎంత చక్కటి వెరైటీ అనండి. అది కూడా అసలు china grass అని దొరుకుతుందండి. దాంతో ఆ రెండు పుచ్చకాయని జ్యూస్లా తయారు చేసేసి china grass వేసి గడ్డి జున్ను చేస్తామండి, పాలు వేసి. అలా కాకుండా ఈరోజు పుచ్చకాయ జ్యూస్లో ఈ china grass వేసి చక్కటి ఇదిగోండి గడ్డి జున్నుని పుచ్చకాయ జ్యూస్తో తయారు చేయడం ఎంత వెరైటీ కానీ పిల్లలు ఎంత ఆశ్చర్యపోతూ తింటారోనండి. ఇదిగోండి, అదే విధంగా తయారు చేయాలో మీకు నేను చూపిస్తాను. అసలు ఎంత చక్కటి వెరైటీయో ఇది. పిల్లలు చూడగానే ఆశ్చర్యపోయి, మనం మామూలుగా పుచ్చకాయ ముక్కలు పెడితే వాళ్ళు తినరు కదండి, ఈ విధంగా తయారు చేసేస్తే అసలు చక్కగా తినేస్తారు. అలాగే పూర్వకాలంలో అమ్మమ్మలు నాయనమ్మలు సా ఈవినింగ్ స్నాక్ అని చెప్పి ఎంత పౌష్టికాహారాలు తయారు చేసుకునేవారనండి. దానిలో భాగంగా వేరుశనగకాయ గుళ్ళని చక్కగా ఉదయం నుంచి సాయంత్రం వరకు నానబెట్టి కనీసం రెండు గంటలైనా నానబెడితే మనకి చక్కగా నానిపోయి ఉంటాయండి. దాంతో గుగ్గిళ్ళని తయారు చేస్తాము. అలా తయారు చేసిన గుగ్గిళ్ళ చాట్ కూడా ఈరోజు నేను మీకు చూపిస్తాను. ఇంకొక రకం ఈవినింగ్ స్నాక్ ఏంటంటే, ఇలాగా గుగ్గిళ్ళు అయితే మనం ఎంతో ఇష్టంగా తింటామండి. పిల్లలు మాత్రం కొంచెం ఇష్టపడరు కాబట్టి వాళ్ళకి అని చెప్పి బజార్లో మనకి బూందీ దొరుకుతుంది కదండి, ఆ బూందీలోని ఇలాగా ఉడకబెట్టిన వేరుశనగ గుళ్ళు వేసేసి ఆ చాట్ ఎలా తయారు చేయాలో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ మూడు రకాలు కూడా మీకు చక్కటి వెరైటీతోటి పుచ్చకాయ జ్యూస్తో తయారు చేసిన గడ్డి జున్ను, అలాగే మీకు గుగ్గిళ్ళు అని చెప్పి పూర్వకాలం అమ్మమ్మలు నాయనమ్మలు చేసిన వంటకాన్ని మీకు వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పి అవి ఎలా తయారు చేసుకోవాలో కూడా మీకు నేను చూపిస్తానండి. ఇదిగోండి, పుచ్చకాయని ఎప్పుడైనా సరే ఈ విధంగా మనం మొదట ఇలాగ ముక్క ముక్కలుగా మనం తరిగి పెట్టేసుకోవాలండి. అలా ఉదయాన్నే వేరుశనగకాయ గుళ్ళని ఒక నాలుగు గంటలైనా సరే నానబెట్టుకుని మనం రెడీగా ఉంచుకుంటే ఉడికాక దానిలో ఎలా పోపు చేర్చుకోవాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి, చెప్పాను కదా మీకు పుచ్చకాయ గడ్డి జున్ను అని చెప్పి ఇలాగా గడ్డి జున్ను తయారు చేసేసి మనం పుచ్చకాయ పుచ్చకాయని ఎప్పుడైనా సరే రెండు భాగాలుగా కట్ చేసి దాంట్లోనే దానిలో ఉన్న మన మిశ్రమాన్ని అంతా తీసేసి అది ఖాళీగా ఉంచుకుని ఈ విధంగా మనం తయారు చేసిన పుచ్చకాయ గడ్డి జున్నునంతా దాంట్లో పోసేసుకోవాలండి. అలా పోసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా మనకి ఇలాగ గట్టిగా అయిపోతుంది. అసలు చూడండి, ఒరిజినల్ పుచ్చకాయ ముక్క కూడా నేను పక్కన పెట్టాను. అది అదేమో ఒరిజినల్ పుచ్చకాయ ముక్క, ఇప్పుడేమో మనం తయారు చేసిన గడ్డి జున్ను పుచ్చకాయ ముక్క. ఎలా ఉన్నాయండి? చక్కటి ఆశ్చర్యంతో పిల్లలు ఇంకెంత ఆశ్చర్యపోతారో మీరే చూడండి. ఇది తయారు చేసి అసలు ఎంత సూపర్గా ఉన్నదనండి ఈ గడ్డి జున్ను. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా మనం ఇలా తయారు చేసి పిల్లలకి కానీ పెద్దలైనా కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారండి. అసలు మెత్త మెత్తగా ఉండి గడ్డి జున్ను అంటే ఎంత బాగుందో అనిపిస్తుందండి తయారు చేస్తే. అది తయారు చేసే విధానం కూడా మీకు నేను చూపిస్తాను. గడ్డి జున్ను అని అడిగితే china grass అంటారండి దాన్ని. అది తెచ్చుకుని మనం డైరెక్ట్గా ముక్క ముక్కలుగా చేసి వేసేవచ్చు, లేకపోతే ఆ గడ్డి జున్నుని మిక్సీ ఆడుకుంటే కొంచెం మనకి పొడిలా వస్తుంది. ఇదిగోండి గుగ్గిళ్ళు అని చెప్పాను కదండి, అమ్మమ్మలు నాయనమ్మలు చేసే వంటకమని. దానికోసమని చెప్పి వేరుశనగకాయ గుళ్ళు ఉదయాన్నే నానబెట్టేశానండి. ఆ నానబెట్టేసిన వాటితోటి గుగ్గిళ్ళని తయారు చేసుకుని తింటే ఎంత పౌష్టికాహారం అనండి. పిల్లలకైతే ఇంక అస్సలు చెప్పక్కర్లేదు, చక్కటి పౌష్టికాహారం అందించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ విధంగా గుగ్గిళ్ళు చక్కగా పిల్లలకి స్నాక్స్గా పెట్ట పెట్టడానికి ట్రై చేయండి. అదేవిధంగా ఇదిగోండి china grass అని చెప్పాను కదా మీకు, ఇలాగ బజార్లో మనకి కిరాణా షాపుల్లో దొరుకుతుందండి. ఈ గడ్డి జున్ను ప్యాకెట్ని మనం తెచ్చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ మిక్సీలో ఆడేసుకుంటే మనకి కొంచెం పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా వేసేసుకోవచ్చు, కానీ అది మరి మరిగేటప్పుడు కొంచెం ముక్క ముక్కలుగా అనిపిస్తుంది. కాబట్టి మనం మిక్సీ ఆడేసుకుంటే పొడిలా వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ విధంగా మనం పుచ్చకాయ ముక్కలన్నిటిని పుచ్చకాయని రెండు భాగాలుగా చేసి ఒక భాగంలోని మొత్తం మిశ్రమాన్ని అంతా ఇలాగ ముక్క ముక్కలుగా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. దీన్ని మిక్సీ ఆడుకుని జ్యూస్లా తయారు చేసి మొదట మనం china grass అని చెప్పాను కదండి, కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా చేసి వాటిని మిక్సీ ఆడేసుకోవాలి చైనా గ్రాస్ని. అలాగే పుచ్చకాయ ముక్కల్ని కూడా జ్యూస్లా తయారు చేసుకుని దాన్ని మనం గడ్డి జున్ను ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఇది ఎంత వెరైటీ గడ్డి జున్నునండి. గడ్డి జున్నని పాలు పోసి పంచదార వేసి గడ్డి జున్ను తయారు చేస్తామండి. అలా కాకుండా పాలు బదులు మనం ఇలాగా పుచ్చకాయ ముక్కల జ్యూస్ని వేసి గడ్డి జున్ను తయారు చేస్తే అసలు ఎంత వెరైటీగా ఉంటుందో మీరే చూడండి. ఈ విధంగా మనం ముక్కలన్నిటిని కొంచెం మనం లైట్గానే వాటర్ పోసుకోవాలి, ఎక్కువగా పోసుకోకూడదు. అలా వాటర్ పోసేసుకోకుంటే మరీ పలుచగా అయిపోతుందండి. అందుకని చెప్పి కొద్దిగా ఒక పావు గ్లాస్ వాటర్ చేర్చి మనం మిక్సీ ఆడేసుకుంటే మనకి జ్యూస్ రెడీ అయిపోతుంది. ఆ జ్యూస్ని మనం ఎలాగా గడ్డి జున్ను తయారు చేసుకోవాలో మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, చక్కగా మనం రకరకాల మనం హల్వాలని అలాగే జున్నని అన్ని రకాలు చేస్తాం కదండి. కానీ ఇది వెరైటీ గడ్డి జున్ను అంటే ఇదేనేమో అనిపించిందండి. ఈ విధంగా తయారు చేసిన గడ్డి జున్ను ఉన్నదండి, ఎంత బాగున్నదో, చక్కటి టేస్ట్ తోటి వెరైటీ స్నాక్ అంటే ఇదేనేమో అనిపించిందండి. అంత చక్కగా కుదిరింది. ఇందులో కూడా మనం పుచ్చకాయ జ్యూసు కొంచెం తీపిగా ఉంటుంది కదండి, అందుకని చెప్పి అసలు పంచదార కూడా ఎక్కువ వేసుకోక్కర్లేదు, కొద్దిగా పంచదార వేస్తే సరిపోతుంది. ఇదిగోండి, మనం పుచ్చకాయని రెండు భాగాలుగా కట్ చేసి ఉంచుకున్నాం కదా, దాంట్లో అదంతా తీసేసి గిన్నెలాగా దాన్ని అలా ఉంచి తయారైన గడ్డి జున్నుని దాంట్లో పోసేసుకోవాలి. ఇలా పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఇలాగా మనం జ్యూస్లా తయారు చేసుకున్న పుచ్చకాయ ముక్కల జ్యూస్ని ఇలా మూకుడులోకి చేర్చేసుకోవాలండి. అలా చేర్చుకున్నాక బాగా మరగనిచ్చుకుని అప్పుడు పంచదార అలాగే మనం మిక్సీ ఆడి పెట్టుకున్నాం కదండి గడ్డి జున్నుని, దాన్ని కూడా పౌడర్ని వేసేసి ఒక ఐదు నిమిషాలు బాగా మరగబెట్టుకోవాలి. ఎంత మరగబెట్టుకుంటే మనకి అంత చక్కటి గడ్డి జున్ను వచ్చేస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా మనం చైనా గ్రాస్ని ముక్క ముక్కలుగా చేసి మిక్సీ ఆడుకున్న దాన్ని ఇలాగే జ్యూస్లోకి చేర్చేసుకోవాలి. అలాగే ఒక ఐదారు స్పూన్ల పంచదారని కూడా వేసుకుని కొంచెం తీపి చూసుకుని సరిపోకపోతే మనం ఎంత తీపి కావాలనుకుంటే అంత తీపి పంచదార వేసుకోవాలండి. వేసుకుని తయారు చేస్తే ఇది భలే వెరైటీగా ఉంటుందండి. మీకు ముందు చూపించాను కదండి ముక్కల్ని, పుచ్చకాయ ముక్కల్లాగా రియల్ పుచ్చకాయ ముక్కల్లాగా వచ్చేస్తాయండి. ఈ గడ్డి జున్ను వేసి మనం కట్ చేస్తే ఈ విధంగా బాగా మనం మరుగుతూ ఉన్నప్పుడే పంచదార ఒక ఐదారు స్పూన్లు వేసేసుకుని తర్వాత ఇలాగా మనం చైనా గ్రాస్ని మిక్సీ ఆడుకున్నాం కదండి, చిన్న చిన్న ముక్కలుగా చేసి ఆ పొడిని కూడా కొంచెం వేసేసుకోవాలి.
ఈ china grass ఒక ప్యాకెట్ అయితే మనకి ఒక గ్లాసున్నర జ్యూస్లా తీసుకుంటే మనకి కొంచెం గట్టిగా వస్తుందండి. మరీ కొంచెం వాటర్ కానీ అలాగే పుచ్చకాయ ముక్కలు జ్యూస్ కానీ ఎక్కువగా ఉంటే మనకి గడ్డి జున్ను అనేది సరిగ్గా రాదండి. ఎప్పుడైనా సరే ఒక ప్యాకెట్కి పాలు అయితే మనం అర లీటర్ పాలు అంటామండి. అలాగే మనం ఇప్పుడు పుచ్చకాయ జ్యూస్ని ఒకటిన్నర గ్లాస్ వచ్చేటట్టు చూసుకుంటే సరిపోతుంది. దాంట్లోకి ఒక ఐదారు స్పూన్లు పంచదార వేసేసుకుని బాగా కలుపుకుంటూ ఉంటే కొంచెం చిక్కబడినట్టు అవుతుంది ఈ china grass వేయడం వలన. అలా చిక్కబడిన దాన్ని మనం ఇగండి ఈలోపు గుగ్గిళ్ళు అని చెప్పాను కదండి, గుగ్గిళ్ళ కోసం అని చెప్పి వేరుశనకాయ గుళ్ళని నానబెట్టుకున్న వేరుశనకాయ గుళ్ళు కుక్కర్లో పెట్టి ఒక్క విజిల్ చాలండి, చక్కగా ఉడికిపోతాయి. అలా ఉడికిన వేరుశనకాయ గుళ్ళని ఇలాగ మనం పోపు పెట్టుకుంటే అసలు దీన్నే గుగ్గిళ్ళు అంటారండి. ఇంకా పోపు పెట్టుకుంటే చాలండి, ఇంకా ఏ రకాలు చేర్చుకోక్కర్లేదు. ఆయిల్ వేసుకుని ఆయిల్లోకి జీలకర్ర, ఆవాలు, వట్టి ఎండుమిర్చి, అలాగే పచ్చిశనగపప్పు. ఎండుమిర్చి కొంచెం ముక్కల్ని కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి. అప్పుడు మనకి టేస్ట్, ఈ పోపు టేస్టు అలాగే వేరుశనగ గుళ్ళు ఉడికిన టేస్ట్ ఎంత బాగుంటుందోనండి. ఈ విధంగా తయారు చేసి చక్కగా గుగ్గుళ్ళు అని చెప్పి అనేవారండి మన పెద్దలు. అలా తయారు చేసిన ఆహారంలో ఎన్ని పోషక విలువలు ఉంటాయో మనం చెప్పలేమండి. అది కూడా ఎంతో హెల్దీ స్నాక్గా మనం చెప్పచ్చు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చక్కగా ఇలాగ మనం ఈరోజు నేను వేరుశనగకాయ గుళ్ళని నానబెట్టి గుగ్గిళ్ళుగా తయారు చేశాను. అలా కాకుండా మనం ఇలాగే పోపు వేసుకుని ఎన్ని రకాలనైనా కూడా మనం చేర్చుకోవచ్చండి. పెసలు నానబెట్టుకోవచ్చు, అలసందలు నానబెట్టుకుని చేసుకోవచ్చు, పచ్చి శనగపప్పు నానబెట్టుకుని చేసుకోవచ్చు. అలాగే శనగలు ఉంటాయి కదండి, శనగలను కూడా ఈ విధంగా గుగ్గిళ్ళని తయారు చేసుకోవచ్చండి. ఏది చేసుకున్నా కూడా ఇలా పోపు వేసుకుని వేసుకుని చక్కగా మనం కలుపుకుంటే ఎంత టేస్ట్గా ఉంటుంది, అలాగే ఎంతో హెల్దీ ఫుడ్ అని చెప్పచ్చండి. ఈ గుగ్గిళ్ళు అయితే ఎంత బాగుంటాయో. ఒక్క పోపు ఒకటేనండి మనం వేసేది, అయినా కూడా ఎందుకో అంత టేస్ట్ వస్తుంది. కరివేపాకుని మనం ఎండుమిరపకాయ ముక్కల్ని కొంచెం ఎక్కువగా వేసుకుంటే పోపులోకి చక్కటి టేస్ట్ తోటి మనకి గుగ్గిళ్ళు చాట్ రెడీ అయిపోతుందండి.
ఇలా తయారైపోయాక చూడండి, మీకు ఈలోపు మనకి ఈ జ్యూస్ కూడా బాగా మరిగిపోయి దగ్గర పడడం ప్రారంభించింది. దానిని మనం ఇదిగోండి పుచ్చకాయ ముక్కలన్నీ తీసేసి ఖాళీగా గిన్నెలా తయారు చేసుకున్నాం కదండి. దానిలోకి మనం ఈ జ్యూస్నంతా నింపేసుకుంటే నింపేసుకుని కాసేపు ఉంచి కొంచెం చల్లారుతు చల్లారుతున్నప్పుడే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి మన చక్కటిగా చక్కగా మీకు ముందు చూపించినట్టుగా ముక్కలు కట్ చేసేసుకోవచ్చండి. వెరైటీ స్వీట్ అంటే ఇదేనేమో, అలాగే పిల్లలకి వెరైటీ స్నేహాన్ని స్నాక్ అంటే ఇదేమో ఇదేనేమో అనిపించేటట్టు ఉంటుందండి ఈ స్వీటు. ఇదిగోండి మనం కొంచెం వేరుశనగకాయ గుళ్ళు గుగ్గిళ్ళని తయారు చేసుకున్నాం కదండి, కొంచెం ఉంచి ఇలాగ చాట్లా అని కూడా ప్రిపేర్ చేసిస్తే అది కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. బజార్లో మనకి బూందీ దొరుకుతుంది కదండి, ఆ బూందీ తెప్పించుకుని ఇలాగ వేరుశనగకాయ గుళ్ళు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొత్తిమీర, నిమ్మరసం పిండేసుకుంటే చక్కగా ఇదిగోండి ఈ విధంగా కూడా మనం తయారు చేసి పెడితే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఈ విధంగా తయారు చేసిన చాటు, బూందీ చాటు, అలాగే వేరుశనగకాయ గుళ్ళ గుగ్గిళ్ళు, మరొక కొత్త వెరైటీ పుచ్చకాయ జ్యూస్తో తయారు చేసిన గడ్డి జున్నండి. ఇవన్నీ కూడా మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఎంత చక్కటి గుగ్గిళ్ళోనండి ఇవి. అసలు ఎప్పుడైనా సరే మా చిన్న మా చిన్నప్పుడు మా బాబాయ్ గారి ఇల్లు మా ఇల్లు పక్క పక్కన ఉండేవండి. మా నాయనమ్మ గారు అయితే ఎప్పుడెప్పుడు ఐ నాలుగు గంటలు అవుతుందా, మా పిన్ని గారు చాలా శ్రద్ధగా చేసి ఈ గుగ్గిళ్ళు డైలీ తయారు చేసేవారండి. అక్కడి నుంచి మా నాయనమ్మ గారు మా ఇంటికి వచ్చి మాకు పెట్టాలని ఎంత ఆతృత పడిపోయేవారో. అలాగ డైలీ కూడా ఆవిడ ఇలాగ గుగ్గిళ్ళు మా అమ్మగారింటికి తీసుకొచ్చేవారండి. అవన్నీ ఈ గుగ్గిళ్ళు అని చెప్పినప్పుడు మా నాయనమ్మ గారు తెచ్చే గుగ్గిళ్ళే మా పిన్ని గారు చేసిన గుగ్గిళ్ళే గుర్తొచ్చినాయండి. ఎందుకంటే చక్కగా మనం ఇలాగా బూందీ దొరుకుతుందని చెప్పి ఆ బూందీ కూడా ఇదిగోండి బూందీలో మనం ఉడికించిన వేరుశనగకాయ గుళ్ళు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొత్తిమీర, నిమ్మరసం వీటిని వేసేసుకుని చక్కగా కలిపేసుకుంటే చక్కటి బూందీ చాట్ తయారైపోతుంది. చూడండి ఎంత వెరైటీగా వచ్చిందో గడ్డి జున్ను. మీకు మొదట చూపించాను కదా. చక్కగా ఇలాగ మనం పుచ్చకాయ ముక్క ఖాళీ చేసేసి గిన్నెలా తయారు చేసేసుకుని గడ్డి జున్ను వేసి గడ్డి జున్ను తయారైన మిశ్రమాన్ని వేసేసి చక్కగా ముక్కల్లా కట్ చే అది కూడా కొంచెం టైం ఎక్కువగా పడుతుందండి చల్లారడానికి. ఎంత చల్లారితే ముక్కలు అంత బాగా వస్తాయి. అలా చల్లారుతున్నప్పుడు మనం కొంచెం తొందరగా ముక్కలు కట్ చేసేసుకోవాలనుకుంటే ఫ్రిడ్జ్లో కొంచెం జాగ్రత్తగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇలా పుచ్చకాయ ముక్కలు వేస్తున్నాం కదండి, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం కూడా కొంచెం గిన్నెలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి చక్కటి గడ్డి జున్ను రెడీ అయిపోతుందండి. ఈ పుచ్చకాయ గడ్డి జున్ను అలాగే guggillu బూందీ చాటు మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.